నమస్తే, నేను Devi. Welcome to story board. తెలంగాణలో కాంగ్రెస్ గేట్లెత్తేసింది. కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష్ పై బీఆర్ఎస్ విమర్శలు చేస్తోంది. అయితే గతంలో KCR పనేంటని కాంగ్రెస్ నేతలు నిలదీస్తున్నారు. విలువలకు పాతరేసి అదేమంటే ఇదే రాజకీయం అని చెప్పిన మాటలు మర్చిపోయారా అని ప్రశ్నిస్తున్నారు. బలమున్న ప్రతిపక్షం ఉండకూడదనే ఉద్దేశంతో ఫిరాయింపుల్ని ప్రోత్సహించారని గుర్తు చేస్తున్నారు. నీవు నేర్పిన విద్యే కాదా అని నిలదీస్తున్నారు. తెలంగాణలో లోక్సభ ఎన్నికల తరుణంలో ఫిరాయింపుల పర్వం జోరందుకుంది. మెదక్ జిల్లా నుంచి బీఆర్ఎస్ 5 ఎమ్మెల్యేలు Revanth కలిశారు. ఫిరాయింపులపై కాంగ్రెస్ మాట తప్పిందని బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. అయితే ఆ పార్టీ గతంలో ఏం చేసిందో గుర్తుకు తెచ్చుకోవాలని కాంగ్రెస్ కౌంటర్ ఇస్తోంది.
తెలంగాణలో లోక్సభ ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకుని ఫిరాయింపులు షురూ అయ్యాయి. ఇప్పటికే బీఆర్ఎస్ నుంచి ముగ్గురు ఎంపీలు, ఒక ఎమ్మెల్యే హస్తంగూటికి చేరుకున్నారు. వీరిపై అనర్హత వేటు వేయిస్తామని బీఆర్ఎస్ చెబుతోంది. గతంలో ఫిరాయింపులను ప్రోత్సహించబోమని చెప్పిన కాంగ్రెస్ ఇప్పుడేం సమాధానం చెబుతుందని ఆ పార్టీ నిలదీస్తోంది. అయితే ఫిరాయింపులే రాజకీయమని గతంలో చెప్పిన బీఆర్ఎస్కు ఇప్పుడు ప్రశ్నించే నైతికత ఉందా అని కాంగ్రెస్ ఎదురుదాడి చేస్తోంది. తాము నిబద్ధతతో పాలన అందించే ప్రయత్నమే చేశామని, కానీ రోజూ సర్కారును కూలుస్తామని ప్రకటనలు చేస్తుంటే చూస్తూ కూర్చోలేమని చెప్పింది. అందుకే గేటు ఓపెన్ చేశామని కౌంటర్ ఇచ్చింది కాంగ్రెస్.
మంచి పరిపాలన అందించడానికి ఎవరు వచ్చినా కూడా మేము చేరికల అనే విధానానికి పోకుండా మేము పరిపాలన అందించినాం. కానీ ప్రతిరోజు బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు మీ ప్రభుత్వాన్ని పడగొడతాం, మీ ప్రభుత్వాన్ని పడగొడతామని చెప్పి వాళ్ళు కుట్రలు చేస్తున్నారు. కుట్రల్ని తిప్పికొట్టాలంటే మేము కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ 100 రోజుల్లో ఎక్కడైనా ఏదైనా ఫిరాయింపులు కానీ లేకపోతే రాజకీయంగా వేరే రకమైన ప్రయత్నం మేము ఎక్కడైనా చేసినామా? ఈరోజు వాళ్ళిద్దరూ ఒకే లైన్లో మాట్లాడుతున్నారు, ఈ ప్రభుత్వాన్ని పడగొడతామని. అంటే వాళ్ళు పడగొడితే చూసుకుంటూ కూర్చుంటామా? అవతల ఖాళీ అయినాక ఇక మూసినా తెరిచినా ఒకటే కదా. గేట్ ఓపెన్ అయింది మిత్రమా. పొద్దున గేట్ ఓపెన్ చేసే ఒక్క గేట్ తెరిచిన మొత్తం తెరవాలి.
ఇక్కడ తీసుకోండి. Right right, one second, one
పొద్దున్నే ఇక అట్లెట్లా చెప్తాను సార్, మీరు వచ్చినాక చెప్తాం కానీ రాకముందు చెప్తాం. ఇవాళ ఆల్రెడీ గేట్ ఓపెన్ చేసిన అని చెప్పిన.
right.
Delta Srihari Panchatulasi corona తర్వాత వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ని ధీటుగా ఎదుర్కొని శరీర ఆరోగ్య అభివృద్ధికి సహాయపడుతుంది.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పలువురు ఎమ్మెల్యేలు పార్టీ మారేందుకు ఆసక్తి చూపినా ఇప్పటి వరకు చర్చలకే పరిమితమైనప్పటికీ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా చేరికలకు తెరలేపింది. ఈ సందర్భంగా నగరంలో పార్టీని బలోపేతం చేయడంతో పాటు బలమైన నాయకుల చేరికలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నట్టు తెలుస్తోంది. దాంతో కాంగ్రెస్లో ఎమ్మెల్యేల చేరిక లాంఛనంగా మారింది. రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గతంలో ముఖ్యమంత్రి Revanth రెడ్డిని కలిసిన వారిలో ఉన్నారు. వారు కూడా పార్టీ మారతారనే ప్రచారం జరుగుతోంది. కానీ వారు తమ నియోజకవర్గ అభివృద్ధి కోసం మర్యాదపూర్వకంగా సీఎంను కలిశామని చెప్పారు. కానీ వారు ఇప్పటి వరకు పార్టీ మారలేదు.
లోక్సభ ఎన్నికల తరుణంలో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కాంగ్రెస్ మల్కాజ్గిరి, సికింద్రాబాద్ సీట్లను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దీంతో చేరికలను వేగవంతం చేశారని కాంగ్రెస్ శ్రేణులు భావిస్తున్నాయి. అసలు కాంగ్రెస్ గేట్లు తెరిస్తే బీఆర్ఎస్లో కేసీఆర్ కుటుంబం మినహా ఎవ్వరూ మిగలరని సీఎం Revanth రెడ్డి మొదటే చెప్పారు. అయితే తాము ఫిరాయింపులే లక్ష్యంగా రాజకీయాలు చేయడం లేదని చెప్పిన ఆయన ఇప్పుడు విపక్షాలని కౌంటర్ చేయడానికే కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నామని క్లారిటీ ఇచ్చారు. అటు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో నేతల చేరికలకు హైకమాండ్ అప్రూవల్గా కూడా ఉందని హస్తం నేతలు చెబుతున్నారు. అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ వ్యవహరించిన తీరుతో పోలిస్తే తాము చాలా నయమని కొందరు కాంగ్రెస్ నేతలు ఆఫ్ the రికార్డ్గా చెబుతున్నారు. అసలు ప్రతిపక్షమే ఉండకూడదనే ఉద్దేశంతో వ్యవహరించిన కేసీఆర్ ఇప్పుడు నీతి వాక్యాలు ఎలా చెప్పిస్తారని కాంగ్రెస్ నిలదీస్తోంది. రాజకీయంలో రకరకాల వ్యూహాలుంటాయి. ప్రత్యర్థి పార్టీలు బలహీనపడాలని కోరుకోవడం సహజం. దానికోసం రకరకాల ప్రయత్నాలు చేయడమూ సహజం. కానీ అసలు ప్రత్యర్థి పార్టీనే ఉండకూడదనే స్థాయిలో ఫిరాయింపుల్ని ప్రోత్సహించడం రాజకీయమేనా అనేది అసలు ప్రశ్న. గత 10 ఏళ్లలో జరిగింది ఇది కాదా అని ప్రశ్నిస్తోంది కాంగ్రెస్. రాజకీయాల్లో నైతిక విలువల గురించి మాట్లాడే అర్హత బీఆర్ఎస్కు ఉందా అని నిలదీస్తోంది. అన్ని నిబంధనల్ని తుంగలో తొక్కి కాంగ్రెస్ పార్టీని పూర్తిగా బలహీనపడేలా చేయడమే ఏకైక లక్ష్యంగా చేసిన పనులు మరిచిపోయారా అని ప్రశ్నిస్తోంది కాంగ్రెస్.
కేటీఆర్, హరీష్ రావు ప్రతిపక్ష ఎమ్మెల్యేల ఇండ్ల చుట్టుముట్టు తిరిగి ప్రలోభ పెట్టి చేర్చుకోవడం మీరు మర్చిపోయారా? టీడీపీ నుంచి మీ పార్టీలో చేరిన ఎమ్మెల్యే తలసానితో రాజీనామా చేయించకుండా మంత్రివర్గంలో తీసుకోలేదా? కాంగ్రెస్లో గెలిచిన సబితా ఇంద్రారెడ్డిని మీ మంత్రివర్గంలో తీసుకోలేదా? అప్పటి స్పీకర్లు మధుసూదనాచారి, పోచారం శ్రీనివాసరెడ్డి అనర్హత పిటిషన్లపై చర్యలు తీసుకున్నారా? కాంగ్రెస్ ఇచ్చిన ఫిర్యాదులపైన ఒక్కసారి కూడా విచారణ చేయలేదు.
బీఆర్ఎస్ హయాంలో ఫిరాయింపులు ఒక ఎత్తైతే ఆ ఫిరాయింపులు జరిగిన తీరు మరో ఎత్తనే వాదన వినిపిస్తోంది. పార్టీ ఫిరాయించిన నేతలకు కేబినెట్ పదవులివ్వడంతోనే సరిపెట్టలేదు కేసీఆర్. అప్పట్లో పార్టీలో చేరిన కొల్లాపూర్ ఎమ్మెల్యేకు 20 ఏళ్ల క్రితం ఆయన తండ్రి చేసిన కాంట్రాక్ట్ పెండింగ్ బిల్లు క్లియర్ చేశారు. 20 ఏళ్ల క్రితం కాంట్రాక్ట్ పెండింగ్ బిల్లు విలువ చూస్తే 5 లక్షలుగా ఉంది. కానీ కేసీఆర్ ఏకంగా వడ్డీ వేసి మరీ 26 కోట్లు కట్టబెట్టారు అనే చర్చ జరిగింది. ఈ రకమైన ఫిరాయింపు చరిత్రలో కనీవిని ఎరుగనిదని రాజకీయ వర్గాలు గగ్గోలు పెట్టాయి. కానీ ఎవరేమనుకున్నా కేసీఆర్ పట్టించుకోలేదు. కనీస విలువలు పాటిద్దామని అనుకోలేదు. విలువలు ఉన్నట్టుగా షో చేసే ప్రయత్నం కూడా చేయలేదు. బహిరంగంగా నిర్లజ్జగా ఇతర పార్టీల నుంచి నేతల్ని చేర్చుకున్నారు. కొంతమందిని వలేసి పట్టారు, మరికొంతమందిని ప్రలోభపెట్టారు, ఇంకొందరికి కాంట్రాక్టుల ఆశ చూపించారు, మరికొందరికి ఎంఐఎం నేతలతో చెప్పించి మరీ బీఆర్ఎస్లో చేర్చుకున్నారు.
ఒక్క మాటలో చెప్పాలంటే ఫిరాయింపుల కోసం బీఆర్ఎస్ రాజకీయాల్లో అన్ని హద్దులు దాటేసింది. అన్ని లక్ష్మణ్ రేఖల్ని చెరిపేసింది. రాజకీయంలో ఎంత దిగజారాలో అంతా దిగజారిపోయిందనే విమర్శలొచ్చినా వెనక్కి తగ్గలేదు. అప్పుడు కేసీఆర్ బహుశా ఒకటే అనుకున్నారేమో, ఎవరేమనుకుంటే ఏమైంది, విపక్ష పార్టీలు ఖాళీ అయితే ఎన్నికల్లో పోటీ చేయడానికి నేతలెవరుంటారు అనే ధీమా కాబోలు. నేతలు లేని పార్టీలు తమతో ఏం పోటీ పడతాయని ఆయన అనుకుని ఉండొచ్చు. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అవుతోంది. అధికారం చేజారగానే బీఆర్ఎస్ నుంచి ఇతర పార్టీలోకి వెళ్లిపోతున్నారు నేతలు. కేసీఆర్ కూడా మౌనంగా చూస్తూ ఉండడం మినహా ఏమీ మాట్లాడలేని స్థితిలో ఉన్నారు. కాంగ్రెస్ ఇప్పటికే నీవు నేర్పిన విద్యే అంటోంది. ఇంకా నోరు తెరిచి ఉన్న కాస్త పరువు పోగొట్టుకోవడం ఎందుకని మౌనం వహిస్తున్నారు. నిజానికి ఇప్పుడు కేసీఆర్ నోరు తెరిచి ఎంత మొత్తుకున్నా ఆయనకు నైతిక మద్దతు దొరికే అవకాశం లేదు. ఎందుకంటే అధికారం ఉన్నప్పుడు విచ్చలవిడి ఫిరాయింపులకు తెరలేపి ఇప్పుడు ధర్మపన్నాలు చెబితే ఎవరూ సమర్థించరు. కనీసం రాజకీయేతర వర్గాలతోనూ కేసీఆర్ సత్సంబంధాలు నెరపలేరు. అప్పట్లో వారి హితవును పట్టించుకోలేదు. పైగా రాజకీయమంటే ఇలాగే ఉంటుంది, మీకేం తెలుసు అని దబాయించారు. ఇప్పుడు కాంగ్రెస్లోకి బీఆర్ఎస్ నేతలు వెళ్లిపోతున్నా అందుకే ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. పైగా ఇదో సహజ పరిణామంగా చూస్తున్నారు. కేసీఆర్కు ఇలా కావాల్సిందేలే అనుకుంటున్న వారు ఉన్నారు. మొత్తం మీద అధికారంలో ఉన్నప్పుడు విచ్చలవిడితనంతో వ్యవహరిస్తే ప్రతిపక్షంలోకొచ్చాక ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయనడానికి బీఆర్ఎస్ ఒక బలమైన ఉదాహరణ అనే వాదన గట్టిగా వినిపిస్తోంది. రాజకీయ పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా, అప్రమత్తంగా ఉండాలి. ప్రతిపక్షాలతో సుహృద్భావ వాతావరణం కొనసాగించడం ఉత్తమం. ప్రజా సంఘాలతో అయినా మంచి సంబంధాలు ఉండడం మధ్యమం. కనీసం ప్రజలేమనుకుంటున్నారో అయినా పట్టించుకోవడం అధమం. కానీ కేసీఆర్ ఏది పట్టించుకోకుండా ఇప్పుడు ఈ పరిస్థితి కోరి తెచ్చుకున్నారనే వాదన వినిపిస్తోంది. బీఆర్ఎస్ నేతలతో ప్రెస్ మీట్లు పెట్టి ఫిరాయింపుల్ని ఖండించడానికే బీఆర్ఎస్ పరిమితం కావాల్సొస్తోంది.
సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, త్వరగతిగా ఈ స్పీకర్లు పెండింగ్ పెట్టుకోవద్దు. ఈ 10వ షెడ్యూల్ చట్టంలో రాజ్యాంగంలో ఏముంది? యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఉన్నది. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అంటే త్వరగతిగా తొందరగా చేసేయాలి, కంపల్సరీ చేయాలని చెప్పి దాని ఒక ఆలోచన అని చెప్పి చెప్పింది. దురదృష్టవశాత్తు స్పీకర్లు ఏం చేస్తున్నారు? పెండింగ్ పెట్టుకుంటున్నారు. నేను నా రిక్వెస్ట్ ఈరోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా కోరేది ఏంటంటే, మరి గౌరవ తెలంగాణ రాష్ట్ర శాసనసభ స్పీకర్ ప్రసాద్ గారు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అంటే మీరు 24 గంటల్లో డిస్పోజ్ చేయొచ్చు. నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఒక శాసనసభ స్పీకర్గా ఉన్నారు కాబట్టి మీరు వెంటనే డిస్పోజ్ చేయాలి. ఇంకా సుప్రీంకోర్టు తీర్పు ఏం చెప్పింది? మీరు వారం రోజులు చేసినా నెల రోజులు పెండింగ్ పెట్టుకున్నా ఈ రోజు నుండే డిస్క్వాలిఫై అయినట్టే అని చెప్పేసింది.
అదే గతమనే గుదిబండ లేకపోతే మరికాస్త గట్టిగా పోరాడడానికి, ఉద్యమించడానికి అవకాశం ఉండేది. గతంలో స్పీకర్ కూడా అనర్హత పిటిషన్లపై నిర్ణయం తీసుకోవడానికి ఏళ్ల తరబడి సమయం తీసుకున్నారు. విచక్షణ అధికారాల్ని అడ్డు పెట్టుకుని కథ నడిపారు. మరిప్పుడు బీఆర్ఎస్ అనర్హత పిటిషన్లు వేసినా స్పీకర్ ఏం చేస్తారో తెలియదు. కానీ బీఆర్ఎస్కి ఇంకా తేల్చరే అని అడిగే వెసులుబాటైతే ఉండబోదనే జోస్యాలు వినిపిస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో బీఆర్ఎస్ తమ పార్టీ నుంచి నేతల్ని కాంగ్రెస్లోకి వెళ్లకుండా ఆపగలదా అనేది రాబోయే రోజుల్లో తేలాల్సి ఉంది.
అప్పట్లో బీఆర్ఎస్ నేతలు విలువలకు పాతరేశారు, బలమున్న ఫిరాయింపులు ప్రోత్సహించారు. అదేమంటే ఇదే రాజకీయమన్నారు. ఇప్పుడు ప్రశ్నించే నైతికత ఉందా? ఫిరాయింపులపై నిలదీసే హక్కుందా?
సర్కారు మారగానే విపక్షాల నుంచి అధికార పక్షంలోకి నేతలు వలసపోతారు. కానీ అలా వచ్చిన వారిని చేర్చుకుంటే అదో రకం రాజకీయం. కానీ ఆ ఫిరాయింపులకు చట్టబద్ధత తేవడానికి మరికొంతమందిని పోగు చేసుకుని రమ్మని చెప్పడం, ఏకంగా శాసనసభా పక్షాల్ని విలీనం చేసుకోవడం ఏం రాజకీయమని కాంగ్రెస్ ప్రశ్నిస్తోంది. గత 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ రాజకీయ విలువలన్నిటికీ తిలోదకాలిచ్చిందని కాంగ్రెస్ చెబుతోంది. అదేమంటే తామే మటన్ నడపడం లేదు, రాజకీయ పార్టీ నడుపుతున్నాము అని కేసీఆర్ సెటైర్లు వేశారని గుర్తు చేసుకుంటోంది. అలాంటి పార్టీ ఇప్పుడు పార్టీ మారిన వారిపై అనర్హత, నైతికత అంటూ కబుర్లు చెప్పడం విడ్డూరంగా ఉందని అంటోంది.
బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి, బీజేపీలోకి చాలామంది నాయకులు వలసలు పోవడము, ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా ముఖ్యమంత్రిని కలుసుకోవడం, ఇదంతా బీఆర్ఎస్కి ఆందోళన కలిగిస్తుంది. కానీ ఇది పూర్తిగా స్వయంకృత అపరాధమే. మొత్తంగా అసెంబ్లీలో ఉన్న పార్టీలకు పార్టీలే లీనం చేసుకున్నటువంటి బీఆర్ఎస్ ఇప్పుడు తన సొంత సభ్యులు, తన ఎమ్మెల్యేలు, ఎంపీలు వెళ్తుంటే ఆందోళన పడటం అన్నది అది ఊహించదగిన విషయమే. ఎందుకంటే బీఆర్ఎస్లో ఇప్పుడు ఆ విధమైనటువంటి ఉత్సాహ వాతావరణము, అలాగే ఆత్మవిశ్వాసం కూడా తగ్గుతుందేమో అనే ఒక సందేహం కలుగుతుంది.
డెల్టా శ్రీహరి పంచతులసి కరోనా తర్వాత వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ని ధీటుగా ఎదుర్కొని శరీర ఆరోగ్య అభివృద్ధికి సహాయపడుతుంది.
రాజకీయంలో విలువలు ఎప్పుడూ ప్రధానమే. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఒక్కోసారి వేసే తప్పటడుగుల్ని ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు. కానీ ఫిరాయింపుల విషయంలో కేసీఆర్ ఉద్దేశపూర్వకంగా చేసిన పనుల్ని ఎవ్వరూ సమర్థించే పరిస్థితి లేదు. 10 ఏళ్ల పాటు ఫిరాయింపుల వ్యవహారంలో ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. ఎవ్వరి మాట విన్న పాపాన పోలేదు. పవర్లో ఉన్నాం, మాకు ఎదురేముంది అనే ధోరణితో ముందుకెళ్లిపోయారు. ఎవ్వర్నీ లెక్క చేయలేదు. ఓ దశలో ప్రజల మాటను చెవికెక్కించుకోలేదు. రాజకీయ పునరేకీకరణ అనే పేరుతో వచ్చిన వారిని వచ్చినట్టుగా బీఆర్ఎస్లో చేర్చుకున్నారు. సమయం, సందర్భం, అదును లాంటి పదాలకు ఎక్కడా తావివ్వలేదు. ప్రతిరోజు 24/7 ఫిరాయింపులకు ప్రోత్సాహమే. అదేదో మిషన్ అన్నంత సీరియస్గా జరిగింది వ్యవహారం. దీన్ని ఏమని చెప్పుకోవాలో కూడా తెలియని పరిస్థితి. ఫిరాయింపుల విషయంలోనూ కేసీఆర్ అహంకారపూరితంగా వ్యవహరించారు అనేది కాంగ్రెస్ మాట.
అసలు ఎక్కువ మాట్లాడితే ఫిరాయింపుల్లో కేసీఆర్కు ఎవ్వరితోనూ పోలికలేదని ఆ పార్టీ చెబుతోంది. కేసీఆర్ కంటే తాము చాలా నయమని అంటోంది. తెలంగాణలో బీఆర్ఎస్ మాత్రమే ఉండాలనే కుట్రతో కేసీఆర్ నిస్సిగ్గుగా ఫిరాయింపు రాజకీయం చేశారని, ఇంతకంటే దిగజారుడు రాజకీయం మరొకటి లేదు అనేది కాంగ్రెస్ నేతల విమర్శ. అధికారం ఉన్నప్పుడు ఇష్టారీతిన వ్యవహరించబట్టే ఇప్పుడు బీఆర్ఎస్కు కనీస ప్రశ్నలు అడిగే హక్కు లేకుండా పోయిందనే వాదన కూడా వినిపిస్తోంది. రాజకీయ పార్టీ అన్నాక కొన్ని విలువలు పాటించాలి. ఎందుకంటే ఏ పార్టీ ప్రభ కూడా ఎల్లకాలం ఉండదు. టైం బాగాలేనప్పుడు ఉనికి ఉండాలంటే బాగున్నప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. ప్రతిపక్షాలకు ప్రోత్సాహం ఇవ్వలేకపోయినా కనీసం లేకుండా చేయాలనే ప్రయత్నం మానుకోవాలి. కానీ గత 10 ఏళ్లలో కేసీఆర్ ఏం చేయకూడదో అదే చేశారు. ఓ రాజకీయ పార్టీగా బీఆర్ఎస్కు కనీస సానుభూతొచ్చే అన్ని గేట్లను కేసీఆరే స్వయంగా మూసేశారు. ఇలా కేసీఆర్ స్వయంకృతాలకు బీఆర్ఎస్ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తోంది. ఇప్పుడు ఆ పార్టీకి ఎవ్వరినీ తప్పుపట్టే అవకాశం లేదు. ఎవరో ఏదో చేశారని నిందించే వెసులుబాటు లేదు. తమకేదో అన్యాయం జరిగిపోతుందని నోరు తెరిచి చెప్పుకునే పరిస్థితి అంతకంటే లేదు. ఏం మాట్లాడినా ఏం విమర్శించినా నీవు నేర్పిన విద్యయే అనే పదునైన మాట ఈటలా గుచ్చుకుంటోంది. దీన్ని ఎదుర్కోవడానికి బీఆర్ఎస్ నేతలకు ధైర్యముందా అనేది ఇక్కడ అసలు ప్రశ్న. అధికారం ఉంది కదా అని విచ్చలవిడిగా వ్యవహరిస్తే ఎవరికైనా ఇప్పుడు బీఆర్ఎస్ పరిస్థితే ఎదురవక తప్పదు. ప్రజాస్వామ్యంలో అధికారం రావడం పోవడం సహజం. కానీ అధికారం రాగానే ఇక ఇదే శాశ్వతం అనుకోవడంతోనే సమస్యలొస్తున్నాయి. ఆ అధికారాన్ని శాశ్వతం చేసుకోవడానికి ప్రతిపక్షాల నుంచి కనీస ప్రతిఘటన లేకుండా జాగ్రత్త పడాలనే దురాలోచన టైం బాగాలేనప్పుడు రివర్స్ కొడుతుంది. రాజకీయాల్లో నైతిక విలువలు ఎంత ముఖ్యమో ఇప్పటికైనా నేతలు అర్థం చేసుకోవాలంటున్నాయి రాజకీయ వర్గాలు. లేకపోతే ఇప్పుడు బీఆర్ఎస్కు పట్టిన గతే పడుతుందని హితవు చెబుతున్నాయి. రాజకీయంలో ఏకస్వామ్యం కొంపముంచుతుంది. మితిమీరిన అధికారం ఉందని విర్రవీగితే ఖచ్చితంగా ప్రజలే నేల మీదకు దించేస్తారు. అలా నేల మీద ఉండాలన్నా ఇతర పార్టీలతో సత్సంబంధాలు ఉండాలి. అంతేకాని అన్ని పార్టీలను మింగేయాలని చూసి ఇప్పుడు రాజకీయ స్రవంతిలో ఉంటానంటే మిగతా పార్టీలు ఊరుకుంటాయా అనేది ఇక్కడ మరో ప్రశ్న. ఎవరికి టైం వచ్చినప్పుడు వారు బదులు తీర్చుకుంటారు. గతంలో తమ పట్ల ప్రవర్తించిన తీరు గుర్తు చేసుకుని మరీ వడ్డీతో సహా వసూలు చేస్తారు. ఆ పార్టీ ఈ పార్టీ అనే తేడా లేకుండా ప్రతి పార్టీ నుంచి కేసీఆర్ ఫిరాయింపుల్ని ప్రోత్సహించారు. ఇక్కడ ఎవ్వరికీ మినహాయింపులు ఇవ్వలేదు. అందుకే ఇప్పుడు బీఆర్ఎస్కు ఫిరాయింపుల విషయంలో కనీస నైతిక మద్దతు కరువైపోయింది. ఫిరాయింపుల విషయంలో కేసీఆర్ ఎవ్వరి మాట వినలేదు. మనల్ని ప్రశ్నించే వారికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదన్నట్టుగా వ్యవహరించారు. అసలు మనల్ని ప్రశ్నిస్తారా, ఎంత ధైర్యం అనే దృష్టితోనూ చూశారు. ఏకంగా రాజకీయానికి నిర్వచనాన్నే మార్చే దుస్సాహసానికి ఒడిగట్టారు. దీనికి భవిష్యత్తులో మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని కేసీఆర్ అప్పట్లో ఆలోచించలేదు. బీఆర్ఎస్ను గద్దెదించేది ఎవరనే అహంకారంతో విర్రవీగారు. కానీ ఇప్పుడు పరిస్థితులు తల్లకిందులయ్యాయి. అసెంబ్లీ ఎన్నికల పరాభవాన్ని లోక్సభ ఎన్నికల్లో పోరాడి మరిచిపోదామంటే నేతలు ఒక్కొక్కరుగా ఇతర పార్టీలోకి జారుకుంటున్నారు. ఇక్కడ చేర్చుకునే పార్టీల్నే కాదు, వెళ్లిపోయే నేతలను కూడా ఆపడానికి కేసీఆర్కు అవకాశం లేదు. ఎందుకంటే మీరు చేర్చుకుంటే కరెక్ట్, మేం చేరితే తప్ప అని ఎక్కడ నిలదీస్తారో అనే ఆలోచన ఆయన్ను నోరు తెరవనీయడం లేదు.
సాధారణంగా రాజకీయాల్లో నేతలు ప్రత్యర్థుల నోళ్లు మూయిస్తారు. కానీ స్వయంకృతాలే వారి నోళ్లకు వారే తాళాలు వేసుకునేలా చేస్తాయి. ఇప్పుడు కేసీఆర్ స్వయంకృతాలే ఆయన మూగనము పట్టడానికి కారణమయ్యాయి. ఇప్పుడు బీఆర్ఎస్ ఎవరిని నిందించి ఏం ప్రయోజనం అనే ప్రశ్నలొస్తున్నాయి. మనం ప్రత్యర్థులకు ఒకటి చేసినప్పుడు అది మనకు జరిగినా అంగీకరించడానికి రెడీగా ఉండాలి. కానీ మేం చేసేది మేం చేస్తాం, మాకేం జరగకూడదు అంటే కుదురుతుందా అనే ప్రశ్నలొస్తున్నాయి.
గత 10 ఏళ్లలో అవసరం లేకపోయినా పార్టీ ఫిరాయింపులు జరుగుతూనే ఉన్నాయి. అయితే 2014, 2018కి చిన్న తేడా ఉంది. 2014లో బీఆర్ఎస్ కు పెద్ద మెజార్టీ రాలేదు కాబట్టి ఫిరాయింపులు అవసరమే అనే వాదన వినిపించింది. కానీ 2018లో భారీ మెజార్టీ ఇచ్చా కూడా అవసరం లేకపోయినా ఫిరాయింపులు ప్రోత్సహించడంపై విమర్శలు వెల్లువెత్తాయి.
2014 ఎన్నికల్లో బీఆర్ఎస్కు 63 సీట్లొచ్చాయి. ఇవి మ్యాజిక్ ఫిగర్ కంటే 3 మాత్రమే ఎక్కువ. దీంతో ప్రభుత్వం ఎప్పుడైనా పడిపోయే అవకాశం ఉందనే ప్రచారం జరిగింది. దీంతో అలాంటి అవకాశానికి తావు లేకుండా విపక్ష నేతల్ని ఆకర్షించాలని బీఆర్ఎస్ ప్రయత్నించింది. ఆ ప్రయత్నాలు ఫలించి 12 మంది టీడీపీ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లో చేరిపోయారు. టీడీపీకి ఉన్న మొత్తం 15 మంది ఎమ్మెల్యేల్లో 12 మంది పార్టీ మారడంతో శాసనసభ పక్షం విలీనమైనట్టు స్పీకర్ ప్రకటించారు. అప్పట్లో ఫిరాయింపులపై విమర్శలొచ్చినా బలమైన ప్రభుత్వం ఉండాలన్న కేసీఆర్ వాదన సబబే అనిపించింది. కానీ 2018 వచ్చేసరికి సీన్ మారిపోయింది. గతంలో కేసీఆర్ వాదనను దృష్టిలో పెట్టుకుని ఈసారి తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్కు భారీ మెజారిటీ ఇచ్చారు. ఏకంగా 88 సీట్లు కట్టబెట్టారు. అంటే మ్యాజిక్ ఫిగర్ కంటే 28 సీట్లు ఎక్కువ. అయినా సరే కేసీఆర్ ఫిరాయింపుల్ని ప్రోత్సహించారు. 19 మంది ఎమ్మెల్యేలున్న కాంగ్రెస్ పార్టీ నుంచి 12 మంది నేతల్ని ఆకర్షించారు. ఆ తర్వాత మరొక ఇద్దరు కూడా గులాబీ కండువా కప్పేసుకున్నారు. ఇక్కడ కూడా ఫిరాయింపుల నిరోధక చట్టం వర్తించకుండా జాగ్రత్తలు తీసుకుని శాసనసభ పక్షాన్ని విలీనం చేసుకున్నారు. ఇక్కడ ఏం అవసరం ఉందని ఎమ్మెల్యేలను చేర్చుకున్నారనే ప్రశ్నకు కేసీఆర్ దగ్గర సరైన సమాధానం లేదు. అధికారంలో ఉన్నప్పుడు దబాయించారే కానీ సరైన కారణం చెప్పి ప్రజల్ని కన్విన్స్ చేయలేకపోయారు. ఈ ఫిరాయింపులపై ప్రజలకు చాలా అసంతృప్తి ఉందని తర్వాత తేలింది. 2014లో ఏకంగా 23 మంది ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేల్ని కేసీఆర్ చేర్చుకున్నారు. టీడీపీ నుంచి 12 మంది, కాంగ్రెస్ నుంచి 5గురిని, వైసీపీ నుంచి 3గురిని, బీఎస్పీ నుంచి 2రిని, సిపిఐ నుంచి ఒక్కరు చొప్పున చేర్చుకున్నారు. 2018లో కూడా 16 మందిని చేర్చుకున్నారు. కాంగ్రెస్ నుంచి 12 మంది, టీడీపీ నుంచి 2, మరో ఇద్దరు ఇండిపెండెంట్లను ఆకర్షించారు. ఇంత విచ్చలవిడిగా ప్రతిపక్ష ఎమ్మెల్యేల్ని చేర్చుకున్న అప్పటి స్పీకర్లు కూడా అనర్హతా పిటిషన్లపై ఏళ్ల తడబడి నిర్ణయం తీసుకోకుండా పెండింగ్ పెట్టారని కాంగ్రెస్ గుర్తు చేస్తోంది. ఇన్ని ఘనకార్యాలు చేసిన కేసీఆర్ ఇప్పుడు కాంగ్రెస్లో అలా ఎమ్మెల్యే చేరారో లేదో ఇలా అనర్హతా పిటిషన్ వేసి చర్యలు తీసుకోమని డిమాండ్ చేయడం విడ్డూరంగా ఉందని మండిపడుతోంది. రాజకీయ పార్టీలు ఎక్కడ్నుంచో దిగిరాలేదు, ప్రజల్లో నుంచి పుట్టుకొచ్చాయి. ఆ ప్రజలకు ఖచ్చితంగా జవాబుదారీగా ఉండాలి. అంతేకాని అధికారం ఉంది కదా అని లెక్కలేనితనంతో ఉంటే ప్రజలకు దూరమవుతారు. అదే సమయంలో ఇతర రాజకీయ పార్టీలతోనూ సోదరభావంతో మెలగాల్సి ఉంటుంది. లేకపోతే రాజకీయ స్రవంతిలో అంటరాని పార్టీగా ముద్రపడిపోతుంది.
అలాంటి పరిస్థితిని ఫేస్ చేయడం చాలా కష్టం. ఎన్ని కష్టాలొచ్చినా బాధ చెప్పుకోవడానికి తోడుండాలి. ఆ తోడు కూడా లేకపోవడం వచ్చిన కష్టం కంటే ఇంకా దుర్భరం. ఇప్పుడు బీఆర్ఎస్ అలాంటి స్థితిలోనే ఉందనే చర్చ జరుగుతోంది. అది కూడా కేసీఆర్ స్వయంగా కొని తెచ్చుకున్నదే అనే వాదన వినిపిస్తోంది.
బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి, బీజేపీలోకి చాలామంది నాయకులు వలసలు పోవడము, ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా ముఖ్యమంత్రిని కలుసుకోవటం, ఇదంతా బీఆర్ఎస్కి ఆందోళన కలిగిస్తుంది. కానీ ఇది పూర్తిగా స్వయంకృతాపరాధమే. మొత్తంగా అసెంబ్లీలో ఉన్న పార్టీలకు పార్టీలే లీనం చేసుకున్నటువంటి బీఆర్ఎస్ ఇప్పుడు తన సొంత సభ్యులు, తన ఎమ్మెల్యేలు, ఎంపీలు వెళ్తుంటే ఆందోళన పడటం అన్నది అది ఊహించదగిన విషయమే. ఎందుకంటే బీఆర్ఎస్లో ఇప్పుడు ఆ విధమైనటువంటి ఉత్సాహ వాతావరణము, అలాగే ఆత్మవిశ్వాసం కూడా తగ్గుతుందేమో అనే ఒక సందేహం కలుగుతుంది.
కేసీఆర్ అధికారం ఉందని రాజకీయం కోసం అన్ని విలువల్ని తుంగలో తొక్కారు. రాజ్యాంగం ఒకటుందని మర్చిపోయారు. ఏకంగా కొత్త రాజ్యాంగం కావాలని డిమాండ్ చేశారు. పవర్లో ఉంటే ఏమైనా చేయొచ్చు, ఎలాగైనా చేయొచ్చు అనే కోణంలో ఆలోచించి పరిస్థితి విషమించేదాకా తెచ్చుకున్నారు. ఏ రాజకీయ పార్టీకైనా ఓటమి సహజం. కానీ అధికారంలో ఉన్నప్పుడు అహంకరించిన పార్టీకి ఓటమి పాలైనప్పుడు అవమానం తప్పదు. ఎవరైనా కన్ను మిన్ను కానకుండా విర్రవీగితే గర్వభంగం తప్పదని చరిత్రలో చాలాసార్లు రుజువైంది. కానీ నేతలకు మాత్రం ఎప్పటికప్పుడు పరగడుపే. అధికారం రాగానే మేం ప్రత్యేకం, మిగతా వారికి జరిగింది మాకెందుకు వర్తిస్తుందనే భ్రాంతిలో పడిపోతారు. ఆ భ్రాంతిలోనే చేయకూడని పనులన్నీ చేసేస్తారు. తీరా అధికారం పోయాక ఎంత విచారించినా ఏం లాభం? అప్పుడలా చేసి ఉండకపోతే ఇలా జరిగేది కాదని ఆలోచించినా ఫలితం శూన్యం. ఈ ఆలోచన అధికారంలో ఉన్నప్పుడు ఏ కాస్తున్నా బీఆర్ఎస్కు ఈ పరిస్థితి వచ్చేది కాదనే అభిప్రాయాలున్నాయి. చేయాల్సిన తప్పులన్నీ చేసేసి రాజకీయ విలువలకు పాతరేసి ఎవరన్నా లెక్కలేకుండా వ్యవహరించి తోటి పార్టీల్ని పూచికపుల్లలా తీసిపారేసి ఇప్పుడు ఎవరిని మద్దతు అడుగుతారు, ఎవరూ కలిసి రావడం లేదని ఎలా అంటారు అనేది ఆలోచించుకోవాలి. సహజంగా ప్రతిపక్షాలన్నీ ఓ అండర్స్టాండింగ్తో అధికార పక్షంపై దండెత్తుతాయి. కానీ గతంలో అధికారంలో ఉన్నప్పుడు విర్రవీగి ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న పార్టీని మిగతా పార్టీలు ఖచ్చితంగా దూరం పెడతాయి. అలాంటి పార్టీని దగ్గరకు రానియకూడదు అనుకుంటున్నాయి. అలా మొదటే సదరు పార్టీ మిగతా పార్టీలకు దూరమై ఒంటరి పోరాటానికి సిద్ధం కావాల్సిన దుస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు బీఆర్ఎస్ సరిగ్గా అలాంటి పరిస్థితిలోనే ఉంది. దీనికి ఏకైక కారణం కేసీఆర్ అహంకార పోకడే అని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. మిగతా పార్టీల నేతల సంగతి అలా ఉంచితే ఫిరాయింపుల విషయంలో సొంత పార్టీ నేతల అభిప్రాయాల్ని కూడా కేసీఆర్ మన్నించలేదు. తలచింతే తడవుగా తోచినట్టుగా ఆపరేషన్ ఆకర్ష్ చేసి పారేశారు. అదేమంటే తాను కాబట్టి ఇలా చేశానని చెప్పుకున్నారు. తెలంగాణ పునర్నిర్మాణంలో ఫిరాయింపులు కూడా భాగమేనని చెప్పే దుస్సాహసం చేశారు. ఇలా అన్ని హద్దులు చెరిపేశారు కాబట్టే ఇప్పుడు ఏం ప్రశ్నిస్తారని మిగతా పార్టీలు సవాల్ విసురుతున్నా మౌనం వహించాల్సి వస్తోంది. రాజకీయాల్లో దయాదాక్షిణ్యాలకు తావులేదు. ఇక అధికారంలో ఉన్నప్పుడు ఇష్టారాజ్యంగా ప్రవర్తించిన నేతలకు వాటి గురించి ఆలోచించే అర్హత కూడా లేదు. అధికారంలో ఉండగా మిగతా పార్టీలను లేకుండా చేయాలనే సంకల్పంతో పనిచేసిన కేసీఆర్కు ఇప్పుడు తన పార్టీ ఖాళీ అవుతుంటే నిస్సహాయంగా చూడాల్సిన దుస్థితి వచ్చింది.
చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవా అంటారు. ఇప్పుడు కేసీఆర్ కూడా చేసిన దానికి అనుభవిస్తున్నారని అంటున్నారు. ఆయన చూపిన బాటలోనే ఆయన తర్వాత వచ్చిన వారు కూడా నడుస్తున్నారు. పైగా తాము కేసీఆర్ను ఆదర్శంగా తీసుకున్నామని చెప్పుకున్నా నోరెత్తడానికి కూడా లేదు. ఊరికే ఫిరాయింపులు చేసి ఉంటే పర్లేదు, కానీ ఫిరాయింపుల్లోనూ కనీవిని ఎరుగని పోకడ్లకు తెరలేపి ఏమైనా చేయొచ్చు, సమర్థించుకోవచ్చు అనే పరిస్థితిని సృష్టించారు. ఇప్పుడు ఆ పరిస్థితి తనకే ఎదురవుతుందని అప్పట్లో అనుకుని ఉండకపోవచ్చు. కానీ కాలం ఎవ్వర్నీ వదిలిపెట్టదు, అందరి సరదా తీర్చేస్తుంది. ఇప్పుడు అదే జరుగుతోంది అంటున్నారు బీఆర్ఎస్ ప్రత్యర్థి పార్టీలు.